హనుమకొండ జిల్లా మాదాపూర్ డిసిపి పుల్ల శోభన్ కుమార్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలను కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ వద్ద ఘనంగా నిర్వహించిన పుల్ల వంశస్థులు స్థానిక బస్టాండ్ వద్ద కేకులు కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు. కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి చెందిన పుల్లా శోభన్ కుమార్ రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉంది. తన స్వగ్రామానికి మంచి పేరు తీసుకొచ్చారని కొనియాడారు. వారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పుల్ల కొమరయ్య, పుల్లా శోభన్, వినోద్, పుల్లా రాజు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి అందరు నిల్చోవాలి మంచిగా.
ఈరోజు కమలాపూర్ మండల కేంద్రంలో ఎస్పీ పుల్లా శోభన్ కుమార్ గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. శోభన్ కుమార్ గారి గురించి చెప్పాలంటే ఆయన చిన్నప్పటి నుండే క్రీడలపై ఎక్కువ ఆసక్తి చూపించి చిన్న వయసులోనే ఎస్ఐ ఉద్యోగాన్ని సాధించి అంచెలంచెలుగా ఎన్నో సేవా పథకాలను, అవార్డులను, రివార్డులను సొంతం చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి శోభన్ కుమార్ గారి గురించి చెప్పాలంటే మనం ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. ఆయన ఉద్యోగంలో కానీ వ్యక్తిగతంగా కానీ చాలా మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి పోలీస్ డిపార్ట్ డిపార్ట్మెంట్లో ఉండడం మనందరికీ ఎంతో గర్వకారణం. ఆయన మన కమలాపూర్ మండలానికి చెందడం కూడా ఎంతో గర్వకారణం. ఆయన ఇలాంటి బర్త్డేలు అనేకం జరుపుకొని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ బర్త్డే కార్యక్రమాన్ని పుల్లా ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో కమలాపూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద నిర్వహించడం జరిగింది.